ఈ రోజుల్లో చాలామంది గుండెపోటుతోనూ మరణిస్తున్నారు. చిన్నపిల్లల్లో కూడా ఈ గుండెపోటు సమస్య వస్తుంది. అనేక మంది సెలబ్రిటీలు కూడా గుండెపోటుతో మరణించారు. ఈ రోజుల్లో గుండెకు సంబంధించిన వ్యాధులు సాధారణంగా మారాయి. హార్ట్ ఎటాక్ సడన్గా వచ్చినప్పుడు ఒక వారం ముందు ఈ లక్షణాలు కనిపిస్తాయని డాక్టర్స్ చెప్తున్నారు. నెంబర్ వన్, ఛాతీ నొప్పి. డాక్టర్స్ చెప్పినట్లు ఇది అత్యంత సులభమైన సంకేతం. ఛాతీలో తేలికపాటి నొప్పి, ఒత్తిడి, ఛాతీ మధ్యలో మంటగా అనిపించడం ఇవి గుండెపోటు రాకముందు నాలుగు ఐదు రోజుల నుండి కనిపిస్తాయి. నెంబర్ టూ, ఊపిరి ఆడకపోవడం. చిన్న పనులకే ఊపిరి ఆడకపోవడం, మెట్లు ఎక్కడం, దిగినప్పుడు ఇబ్బంది అనిపిస్తే తేలిగ్గా తీసుకోవద్దు. నెంబర్ త్రీ, తల తిరగడం, స్పృహ కోల్పోయినట్లు అనిపించడం గుండెలో రక్త ప్రసరణ తగ్గడానికి సూచిస్తుంది. నెంబర్ ఫోర్, నొప్పి. చేయి, మెడ, వీపు లేదా దవడల్లో నొప్పి, ముఖ్యంగా ఎడమ చేయిలో తీవ్రమైన నొప్పి వస్తే ఇది గుండెపోటుకి సంకేతం. ఈ నొప్పి నిరంతరం లేదా ఆగి ఆగి రావచ్చు. నెంబర్ ఫైవ్, ఒకవేళ ఎవరికైనా ఇలాంటి లక్షణాలు నిరంతరం కనిపిస్తే వెంటనే డాక్టర్స్ దగ్గరికి వెళ్ళి వైద్య సహాయం తీసుకోవాలి. మీరు ధైర్యవంతులు అయితే మీరే స్వయంగా దగ్గరలో ఉన్న హాస్పిటల్కి వెళ్ళండి. లేకపోతే మీ ఫ్యామిలీ మెంబర్స్ సహాయం తీసుకోండి. ఎక్కువ ఆహారం తీసుకోవడం మరియు కెఫిన్ తీసుకోవడం వంటివి మానేయండి. గుండె సమస్య మొదటి సంకేతం కాళ్ళలో కనిపిస్తుందట. గుండె సిరలు నేరుగా పాదాలకు అనుసంధానమై ఉంటాయి. ముఖ్యంగా కాఫ్ మజిల్స్ కాళ్ళలోని సిరలు శరీరంలో రక్త ప్రసరణలో ముఖ్యమైన పాత్ర పోషిస్తాయి. గుండె రక్తాన్ని శరీరమంతా పంపిన తర్వాత కాళ్ళలోని సిరలు తిరిగి గుండెకు పంపడానికి సహాయపడతాయి. అందుకే కాళ్ళు రెండు గుండెలా పనిచేస్తాయని చెప్తారు. అటువంటి పరిస్థితుల్లో గుండెలో సమస్య ఉన్నప్పుడు దాని ప్రభావం పాదాలపై కూడా కనిపిస్తుంది. నెంబర్ సెవెన్, కాళ్ళల్లో నొప్పి, తిమ్మిరి. ముఖ్యంగా రాత్రి సమయంలో కాళ్ళల్లో నిరంతరం నొప్పి, నడవడంలో ఇబ్బంది. ఇది కాళ్ళల్లో రక్త ప్రసరణ తగ్గడం వల్ల వస్తుంది. పాదాలు పసుపు, బురద లేదా నీలం రంగులోకి మారడం, పాదాలపై గాయాలు తగిలినప్పుడు తొందరగా మానకపోవడం ఇది షుగర్ ఉన్న వాళ్ళకి కూడా కనిపిస్తుంది. కానీ గుండె జబ్బులకి ఒక కారణం కూడా. కాళ్ళపై వెంట్రుకలు తగ్గడం, రాలడం, కాలి గోళ్ళు పెరుగుదల మందగించడం వంటి లక్షణాలు కనిపిస్తాయి.